హాయ్ అండి, welcome to Saki Maki channel. ఈరోజు వీడియోలో మనం కంటి చూపును మెరుగుపరిచే, వైరల్ బ్యాక్టీరియల్ కారణంగా వచ్చే జ్వరాలను నివారించే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన పొన్నగంటి ఆకుకూర పప్పును ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఫ్రెష్ పొన్నగంటి ఆకుకూరను తీసుకొని ఒకసారి వాష్ చేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కుక్కర్ గిన్నెలో ఒక కప్పు కందిపప్పును తీసుకొని బాగా టూ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత పొన్నగంటి ఆకును వేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని ఒక చిన్న సైజు ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి వేసుకొని పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకొని చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును వేసుకోవాలి. ఒక గ్లాస్ కందిపప్పుకి ఇక్కడ నేను నాలుగు గ్లాసులు నీళ్లు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని స్టవ్ మీద పెట్టి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉంచాలి. తర్వాత స్టవ్ నుంచి దింపుకొని విజిల్ అంతా పోయే వరకు వెయిట్ చేయాలి. తర్వాత మూత తీసుకొని ఇప్పుడు దీనిలోకి ఒక స్పూన్ ఉప్పు వేసుకొని బాగా పప్పు గుత్తితో ఎనుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా ఎనుపుకోవాలి. తాలింపు కోసం ఒక ప్యాన్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత స్పూన్ తాలింపు దినుసులు వేసుకోవాలి.
ఒక
అలాగే ఐదు వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
తర్వాత.
తర్వాత ఈ తాలింపుని పప్పులో వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన పొన్నగంటి ఆకుకూర పప్పు రెడీ అయిపోయింది. వారానికి ఒకసారి ఈ ఆకుకూర పప్పు తింటే కళ్ళ సమస్యలు ఏమీ రావండి. కళ్ళు చాలా ఆరోగ్యంగా ఉంటాయి. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.